అందరికీ ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. మాది కడియం పల్ల వెంకన్న నర్సరీ. నా పేరు పల్ల వెంకటేష్ అండి. ఈ ప్రపంచంలో మనకి అత్యంత ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు చాలా విలువైనవి. మన ప్రాణ మన ఇవాళ ఎలా నిలబడిందంటే ఈ మొక్కే కారణం అండి. ఈ మొక్కని ప్రపంచవ్యాప్తంగా అందరూ దృష్టి పెట్టి ఈ పర్యావరణం కాపాడడంలో ముందడుగు వేయాలని, ఈ చెట్టుని రో మన జాతీయ పతాకం లాగా తీర్చిదిద్ది ఈ చెట్టు యొక్క గొప్పదనాన్ని చాటుతూ ఈ చెట్టు నీళ్ళలోనే మన మన భారతీయులందరూ బతుకుతున్నామని, మన ఇండియా అంతా ఒక చెట్టు లాంటిదని, మనం అందరం కొమ్మలు పట్టుకుని ఈ ఇతర రాష్ట్రాలు అందరూ కలిపి ఈ చెట్టుల పనే చెట్టుల్ని పెంచే కార్యక్రమంలో ముందుంటారని మేము కోరుకుంటూ ఈ విధంగా ఆగస్టు పదిహేనుకి ఇలా స్వాగతం పలుకుతూ ఈ స్వతంత్ర దినోత్సవాన్ని ఇలా జరుపుకోవడం జరుగుతుంది. జై హింద్.